డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్కారం అనిల్ సింగ్ గారు.
నమస్తే శిరీష.
ఇప్పటి వరకు మీరు బిజినెస్ గురించి, మార్కెటింగ్ పరంగా కావచ్చు, బిజినెస్ ఐడియాస్ పరంగా కావచ్చు, లోన్స్ గురించి కావచ్చు, మీకు ఒక కంప్లీట్ పిక్చర్ అనేది ఉంది, ఒక బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది. సో యాజ్ అన్ ఆడియన్గా, అంటే ఒక వ్యాపారాన్ని నేను మొదలు పెట్టాలి, అది ఇంట్లో ఉండే మహిళలే కావచ్చు, లేదంటే కొత్తగా స్టార్ట్ చేస్తున్న ఆంటర్ప్రీనియరే కావచ్చు, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి చాలా తక్కువ బడ్జెట్లో ప్రాఫిట్స్ వచ్చేలాగా, ఎప్పుడు ఆ బిజినెస్ కంటిన్యూయస్గా ఉండేలాగా ఏమైనా ఉందా సార్ ఒక ఐడియా?
ఒక్క ఐడియా, అది ఒక గ్రేట్ ఐడియా అని చెప్తా. See, how to put it forward అన్నది ఎగ్జాక్ట్లీ ప్రతి ఒక్క ఆంటర్ప్రినర్కి ఉంటుందండి ఒక మనసులో కోరిక. అంటే being a Hyderabadi and buying Hyderabadi is చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మన దగ్గర తెలుసు Hyderabad is known for its genuinity అనమాట వరల్డ్ వైడ్గా.
ఎస్.
ఇప్పుడు అది బిర్యానీ విషయంలో కానివ్వండి, ఇకపోతే టీ విషయంలో కానివ్వండి, మన దగ్గర కల్చర్ ఎలా ఉందంటే టీ లేకపోతే అసలు మీరు హైదరాబాదీ కాదు, ఆర్ జనరల్గా ఒక టీ టోట్లరే కాదు అసలు మీరు.
ఎస్.
ఇందులో చాలా గుణాలు ఉన్నాయండి నిజంగా చెప్పాలి అంటే. రకరకాల మసాలా టీస్ ఉంటాయి, రకరకాల different kind of taste, flavour కానివ్వండి, దాంట్లో వచ్చే ఆ అరోమా కానివ్వండి. నాకు నిజంగా ఆ మాట మాట్లాడంగానే I go back to my good old days అనమాట. అంటే హై స్కూల్లో ఉన్నప్పుడు when I was in 10th class, ఆ టైంలో లిటరల్గా మేము ఇరానీ చాయ్ తాగాలి అంటే మా స్కూల్ నుంచి స్కూల్ తర్వాత బస్ ఎక్కి మరి we used to come to Secunderabad railway station. అక్కడికి వచ్చాక we used to have consume our favourite tea అనమాట.
ఓకే,
దాంతోపాటు ఆ ఉస్మానియా బిస్కెట్స్ కానివ్వండి, Oh my God, literal అసలు నేను మాట్లాడుతున్నా నా నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
combination. ఎస్ సార్, మీరు చెప్తుంటే నాకు కూడా ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ ఒకటేసారి నాకు కూడా గుర్తొచ్చేస్తున్నాయి
కరెక్ట్ కరెక్ట్, నిజంగా నేను చాలా మిస్ అయ్యాను. ఇప్పుడు చూస్తుంటే ఏమైందంటే ఆ గుడ్ ఓల్డ్ డేస్లో ఉన్న పెద్ద పెద్ద ఇరానీ హోటల్స్ హ్యూజ్, అంటే 2000 స్క్వేర్ ఫీట్, 10,000 స్క్వేర్ ఫీట్లో ఉన్న హోటల్స్ అన్ని ఇప్పుడు మాయమైపోయాయి. Due to lots of real estate appreciation వల్ల చాలామంది టేస్ట్ మారిపోయింది. ఇప్పుడు అంటే ఇరానీ చాయ్ మాత్రం కావాలి, కానీ ఇరానీ హోటల్లో జనాలు కూర్చోవట్లా. సో దానివల్ల ఏమైందంటే మాలాంటి హైదరాబాదీస్, నేను ఒక హార్డ్ కోర్ హైదరాబాదీని అండ్ టీ టోట్లర్ని లిటరల్గా నేను చెప్పాలి అంటే, నేను మీకు నిజంగా ఒక మాట చెప్పాలా, నేను టీని వదులుకోను, కావాలంటే కాఫీని వదులుకుంటానని చెప్పా ఇంట్లో.
సార్. బై the way, రోజుకి ఎన్ని సార్లు తాగుతారు సార్?
ఒక మంచి ఇరానీ చాయ్ ఉంటే 4-5 సార్లు అయితే ఓకే అంటాను నేను ఈజీగా. ఎందుకంటే నా డే బిగిన్ అవుతుంది ఒక మంచి ఛాయ్తో.
ఎస్.
అలాంటి ఇరానీ చాయ్ నిజంగా మనకు ఒక ఆర్టిస్టిక్ ఫామ్లో ఒక మంచి టీ మాస్టర్ మనకు తయారు చేసి ఇవ్వాలి అంటే నేను మీకు ఒక పేరు చెప్తాను, బిజినెస్ బ్రైటెస్ట్ మైండ్స్ అందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. మీరందరూ కూడా ఏదైనా బిజినెస్ ఐడియా కోసం ఆలోచిస్తున్నారంటే this is going to be Hyderabadi Irani Chai.
అబ్బా, పేరులోనే సార్ కనెక్టివిటీనే.
చూడండి, పేరులో మన hyderabad ఉంది అండ్ నా ఫేవరెట్ ఇరానీ చాయ్ కూడా ఉంది.
Yes.
So I'm so happy. So ఇక మీరు గుర్తుంచుకునే అవసరం లేదు అది, ఎందుకంటే ఎక్కడో మన సబ్ కాన్షియస్ మైండ్లో ఆ పేరు మనకు తెలుసు కాబట్టి it comes from your heart అనమాట. Not just the name but quality విషయానికి వస్తే నిజంగా మన hyderabadలో Ameerpet and Balanagar and few other ఏరియాస్లో నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నా the beauty is వీళ్ళ దగ్గర ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేసే ముందు మీరే పర్సనల్గా వెళ్ళి మీరు అసలు ఎక్స్పీరియన్స్ చేయండి. You need to enjoy that aroma, flavour.
okay.
అంటే అక్కడికి వెళ్ళాల్సిందే మరి. అది జస్ట్ స్విగ్గీలో జొమాటోలో ఆర్డర్ చేయాల్సింది కాదు, అది అక్కడికి వెళ్ళాలి, అక్కడ టేస్ట్ చేయాలి. అదే వీళ్ళ ఎక్స్క్లూజివిటీ. హాట్ హాట్గా మంచి సమోసాస్ కానివ్వండి, స్నాక్స్ ఆఫ్ ఉస్మానియాస్ కానివ్వండి. ఈ బిజినెస్ ఐడియాలో మీకు రెస్ట్ అష్యూర్డ్ బిజినెస్ అని చెప్తా. జస్ట్ బిజినెస్ కాదు శిరీష, రెస్ట్ అష్యూర్డ్.
హో,
ఎందుకంటున్నాను అన్నమాట? ఎందుకంటే హైదరాబాద్ ఇరానీ చాయ్ అసలు అమ్మడానికి మీరు కూర్చోవాల్సిన అవసరం లేదు. మీరు అసలు స్టార్ట్ చేయండి, అది ఫినిష్ అయిపోతుంది అక్కడే.
డెఫినెట్గా సార్.
ఆ క్వాలిటీ, ఆ క్వాంటిటీ మీకు అసలు సరిపోదు. మీకు కావాల్సిన ఆ కైండ్ ఆఫ్ క్వాంటిటీ రెగ్యులర్గా మీరు ఒక వారానికి సరిపడే కాదు, ఒక నెలకి 3 నెలల కోసం తీసుకొచ్చి మీ స్టాక్ ఎప్పుడు పెట్టుకోవాలి.
అంటే దీని ప్రకారంగా మనం చూస్తే ప్రాఫిట్ మార్జిన్ అనేది ఎక్కువగా ఉంటుందంటారు.
అబ్సల్యూట్లీ, ఆ పాయింట్కి వస్తా.
<laughs>
ఎందుకంటే పెట్టుబడి చాలా చిన్నదండి. ఎవరైతే లైక్ యంగ్స్టర్స్ ఉద్యోగాలు అసలు సెట్ అవ్వట్లేదు, ఎప్పుడు తీసేస్తారో తెలియదు, ఆ భయంతో బ్రతికేస్తున్నారు. 10-20 వేలు 50,000 అయినా కానీ సరిపోట్లా. బట్ ఒక 4-5 లక్షలు మీరు డీసెంట్గా పెట్టేసేసి ఒక చిన్న 100 or 200 square feet ఏరియాలో maximum it can be your wish, మీ ఇష్టం సైజ్, మినిమం ఇంత ఏరియాతో మీరు స్టార్ట్ చేశారనుకోండి, మీ డ్రీమ్స్ అన్నీ, మీ కలలను అన్నింటినీ కూడా సాకారం చేసేది ఓన్లీ హైదరాబాద్ ఇరానీ చాయ్ అంటాను నేను. నా పేరుతో అయితే నేను చేయలేను, ఎందుకంటే I have to sit there. ఇప్పుడు నేను అక్కడ కూర్చోలేను. ప్రాబ్లం ఏంటంటే నేను ఒక టీంని ఏర్పాటు చేసుకుంటాను, అది నా ప్లాన్ అనమాట. ఈ ప్రోగ్రామ్ తర్వాత I'm going to have a discussion with the management.
Nice, great option అని చెప్తాను సార్.
అబ్సల్యూట్లీ. సో ఇందులో ఏంటంటే మనకు కావాల్సింది అలాంటి క్వాలిటీ కాబట్టి, అలాంటి క్వాలిటీతో పాటు ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ మనకు రావాలి అనుకుంటే మీకు నేను చెప్తాను చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అథెంటిసిటీ. ఈ మధ్య ఏమైందంటే చాలామంది ఇంపోస్టర్స్ వచ్చేసారు, ఇది ఒరిజినల్ అది ఒరిజినల్. ఒరిజినల్ ఏది అని చెప్పేసి మీరు గుర్తుపట్టాలి అంటే you go to Hyderabadi Irani Chai, first of all ఎవరు చెప్పింది నమ్మకండి, టీని మీరు టేస్ట్ చేయండి.
ఎక్స్పీరియన్స్ అవుతారు.
అదొక ఎక్స్పీరియన్స్ జోన్, అక్కడ ఉన్న అంబియన్స్ కానివ్వండి, అలాంటి ప్లేస్లో మీరు ఉంటే మీరు ఇంకా మోటివేట్ అయ్యి ఇంకొక ఎక్స్ట్రా ఛాయ్ తాగేసిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తామో మనం తిరిగేసని చెప్పేసి ఒకటి తాగనికి వెళ్ళిన వారు కనీసం రెండు తాగి వస్తారు టీ అని చెప్తా.
అంతే అంటారా సార్?
అబ్సల్యూట్లీ,
యాక్చువల్గా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి సార్, పర్టికులర్గా ఈ ప్లేస్లోనే నాకు ఈ టేస్ట్ దొరుకుతుంది అని.
ఎస్, కరెక్ట్.
మీరు చెప్తుంటే నాకు ఎందుకు అది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అవ్వాలి అనుకుంటున్నాను.
చాలా మంచి బిజినెస్ అండి ఇది. ఎందుకంటే ఇండియాలో పక్కన పెడితే ఫస్ట్ మన hyderabadలో మనం మాట్లాడుకుంటే ఫుడ్ టైంకి లేకున్నా టైంకి టీ లేకపోతే నాకు హెడేక్ స్టార్ట్ అయిపోతుంది బాస్. నా ఎనర్జీ లెవెల్స్, నా మోటివేషన్ అంతా పోతుంది బ్రదర్. ఫుడ్ తర్వాత సంగతి, ఒక గంట లేట్ ఇచ్చినా పర్వాలేదు, ఫస్ట్ టీ ఇవ్వండి, I get that energy, నేను ఫాస్ట్గా నా వర్క్ చేసుకుంటా. అంటే it rejuvenates your body అనమాట.
చాయ్ లవర్స్.
అలాంటి చూడండి, నేను స్కూల్ డేస్లోనే ఉండి అంత నేను ఫీల్ అయ్యానంటే ఇప్పటిదాకా నేను టీ టోటల్ ఉన్నానంటే మా ఫాదర్, గ్రాండ్ ఫాదర్ అంటే అందరు చూశాను. సో అదొక ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను. నా పర్సనల్ లైఫ్లో టీ లేకపోతే నేను అసలు ఉండలేను. అది కూడా హైదరాబాదీ ఇరానీ ఛాయే ఉండాలి.
అంతెందుకు సార్, ప్రతి ఒక్క ఫ్యామిలీలో మినిమం 4 to 5 తాగే వాళ్ళు చాలా మంది ఉన్నారు డేకి.
ఎస్, హ్యాపీగా హ్యాపీగా మసాలా టీస్ అయితే అసలు హెల్త్కి ఎంత మంచిదో. మీకు జలుబు ఉందనుకోండి, లైక్ లిటరల్లీ నాకు ఎప్పుడైతే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉంటుంది కదా, నాకు వేడి నీళ్ళు పొద్దున లేచిన తర్వాత తాగితే దాని తర్వాత టీ, అల్లం టీ ఉందనుకోండి.
అంటే ఒకవేళ మనం ఈ హైదరాబాద్ ఇరానీ చాయ్ కనుక పెడితే టార్గెటెడ్ ఆడియన్స్ ప్రతి ఒక్కరు కూడా ఉంటారు.
ఎస్,
ఇంట్లో అట్లీస్ట్ ఒక 2 మెంబర్స్ అన్న ఉంటారు.
కరెక్ట్. టీనేజర్స్ నుంచి స్టార్ట్ అయితే ఆల్ the senior citizens వరకు అండి, specially all the men and women.
yes.
ఓకేనా? Now coming to the ఒక కొన్ని ఇంపార్టెంట్ కీ పాయింట్స్ చెప్తాను. ఇప్పుడు మనకు వీళ్ళ దగ్గర ఈ హైదరాబాద్ ఇరానీ చాయ్లో మనకి ఎలాంటి కైండ్ ఆఫ్ సపోర్ట్ ఉంటుంది, what exactly they provide. Authenticity is always preserved. ఎందుకంటే ఆసాం టీ దగ్గర నుంచి తీసుకొని వేరే వేరే టీ గార్డెన్స్ నుంచి మనకు వచ్చే ఆ క్వాలిటీ ఆఫ్ టీ లీఫ్ కానివ్వండి, పౌడర్ కానివ్వండి, వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వెండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ని జాగ్రత్తగా వన్స్ కాదు మోర్ దెన్ 10 టైమ్స్ వాళ్ళు టీ టేస్టర్స్ ఉంటారన్నమాట. వాళ్ళందరూ చెక్ చేశాక అప్పుడు ఆ క్వాలిటీతో కూడిన ఆ టీ బ్యాగ్ అనేది మన దగ్గరకు వస్తుంది అనమాట. అంటే ఒక ఫ్రాంచైజ్ దగ్గరికి. కాంప్రిహెన్సివ్ సపోర్ట్ అంటారు. సపోర్ట్ అందరూ ఇస్తున్నారండి, సపోర్ట్ అనేది అందరు చెప్తున్నారు, ఇస్తున్నారు. కానీ కాంప్రిహెన్సివ్ సపోర్ట్ అంటే ఏంటో తెలుసా? డైలీ ఆపరేషన్స్లో వచ్చే కలిగే బాధలు, కలిగే ఆ ఆపదలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు స్మూదన్ చేసి మీ జర్నీ ఒక అండ్ రివార్డింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఈజీగా అయ్యేలాగా.
కాబట్టి అందులో భాగంగా ట్రైనింగ్ ఉంటుంది మీకు. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఫ్రాంచైజీలో ఒక టీ మాస్టర్ కావాలి, ఒక టీ మాస్టర్కి ఒక అసిస్టెంట్ టీ మాస్టర్ కావాలి. వాళ్ళిద్దరు కూడా training, full fledged training complete provide చేసేసి వాళ్ళని మీ ప్లేస్ను అక్కడ డెప్యూట్ చేస్తారనమాట. ఆ డెప్యూట్ చేసిన తర్వాత they will execute that quality of tea. ఎందుకంటే making tea is an art. నిజంగా చెప్పాలి అంటే ఏ రోజు కూడా చక్కెర కాస్త ఎక్కువైనా తక్కువైనా, టీ పొడి కూడా తక్కువైనా ఎక్కువైనా అసలు మూడ్ ఆఫ్ అయిపోతుంది, నిజంగా చెప్తున్నా. సో దానికి నేనంటాను it's an art and science. ఓకేనా?
Yes.
That you can learn in Hyderabad Irani Chai. నేను చూసా కాబట్టి. నా Coming to the return on investment, సరే పెట్టుబడి పెడుతున్నాం, ఇందాక మీరు అడిగారు ఎంత మనకు రాబడి రావచ్చు. రాబడి అందరికీ కావాలి. మనం పెట్టిన రాబడి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు పెట్టిన పెట్టుబడి ఎంత ఫాస్ట్గా రికవర్ అవుతుంది అన్నదే ముఖ్యమండి.
ఎస్.
నెక్స్ట్ 3 మంత్స్లో మీరు పెట్టిన డేట్ అంటే మీ ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి మీరు లెక్క పెట్టుకుంటే వితిన్ 90 డేస్లో మీరు పెట్టిన పెట్టుబడి మీకు తిరిగి వచ్చేస్తుంది. సో దాని తర్వాత which means 4th month నుంచి మీరు తీసుకోవాల్సింది ప్రాఫిటే.
ఎస్.
అది మోస్ట్ ఇంపార్టెంట్. నా ట్రైనింగ్ విషయం గురించి నేను చెప్పాను కదా, కానీ ఇంకొక విషయం యాడ్ చేయాలి ఇక్కడ. ట్రైనింగ్ విషయంలో మీకు ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదండి.
ఏంటి సార్? Free training.
Absolutely మీకు ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. ఒక స్టాఫ్ తర్వాత ఇంకొక స్టాఫ్ వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు, లేదంటే మీరు ఇంకొక కొత్త ఫ్రాంచైజీ పెట్టుకుంటున్నారు, కొత్త ఫ్రాంచైజీ ఇంకొక స్టాఫ్ కావాలి, వాళ్ళందరికీ కూడా ఫ్రీ ట్రైనింగ్ మాత్రమే. So there are no charges. That's wonderful.
Sounds good.
Absolutely. ఇంకా బ్రాండ్ ప్రమోషన్ అంటారా, ఈ company different kind of unique and innovative మెథడాలజీస్లో ఈ బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నారు. సో వండర్ఫుల్ థాట్ కాబట్టి మీకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఆ హెడేక్స్ మీకు ఉండవు. సో కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఎవ్రీడే మార్నింగ్ ఎంత తొందరగా తెలిస్తే పొద్దున్న 5 గంటలకు నాకు టీ కావాలి అంటే 5 గంటలకు మనకు ఉండాలి, లేదంటే 7 గంటలకైతే కనీసం ఉండాలి. ఓకేనా? That's most important. Coming to very important point ఏంటంటే ఈ కాంప్రిహెన్సివ్ సపోర్ట్తో పాటు కంపెనీ సపోర్ట్ ఎలా ఉంటుంది. See, company founder, company CEO కానివ్వండి, కంపెనీ ఆపరేషన్స్ మేనేజర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మీ ఇంట్లోనే మీ ఉంటున్న మీ మెంబర్స్ లాంటి వాళ్ళు అనమాట. ఎందుకంటే ఒక ఫ్రాంచైజీకి ఒక తండ్రిలాగా లేదంటే ఒక అన్నయ్యలాగా సపోర్ట్ ఇస్తేనే కదా ఆ బేబీ స్టెప్స్ తీసుకుని మరి మీరు ముందుకెళ్తారు. So exactly, absolutely
డెఫినెట్గా సార్, ఆ support అయితే ఖచ్చితంగా ఉండాలి. ఒక్కసారి ఇచ్చేసామా అన్నది కాకుండా ఈ support అని కనుక ఉంటే వాళ్ళ జర్నీ అనేది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా రికవర్ అయ్యే chances ఉంటాయి.
correct, yes, correct, కరెక్ట్. అది నేను చెప్పదలుచుకున్నారు, మీరు చెప్పేశారు ఇన్ఫ్యాక్ట్.
<laughs>
సో ఇక్కడ ఇంకొక last but not the least Sirisha, physical branding ఎలా ఉంటుందంటే మీరు చూస్తే ఆ రాయల్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ లిటరల్గా పర్షియన్ దేశానికి చెందిన ఆ కైండ్ ఆఫ్ అంబియన్స్ కానివ్వండి, దాంతోపాటే మన hyderabad డెక్కనీ స్టైల్ కానివ్వండి, ఇక్కడ ఉన్న ఆ స్టైల్ మీకు కాంబినేషన్ కలిపితే అసలు అదుర్స్ అంటారు మీరు. సో డెఫినెట్గా నేను చెప్తాను శిరీష, ఈ హైదరాబాద్ ఇరానీ చాయ్కి నెక్స్ట్ సెకండ్ కూడా మీరు ఆలోచించకుండా ఇమ్మీడియట్గా కాల్ చేసి మరి ఇలాంటి ఫ్రాంచైజీకి మీరు పార్ట్నర్ అవ్వండి. అండ్ మీ గ్రోత్కి మీరు చూస్తారు ఎలాంటి కైండ్ ఆఫ్ ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ ఉంటుంది ఇందులో. ఎందుకంటే ఆ టేస్ట్ ఉంటే, ఆ ఫ్లేవర్ ఉంటే ఆటోమేటిక్గా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళకి వచ్చిన స్మెల్ ప్రకారంగా వాళ్ళు వచ్చేస్తారు మీ దగ్గరికి ఆటోమేటిక్గా. సో బిజినెస్ చాలా పెద్దగా ఉంది, hyderabad is growing, entire ఇండియాలో కూడా మీరు ఫ్రాంచైజీ పెట్టచ్చు. త్వరపడండి అని చెప్తాను శిరీష.
డెఫినెట్గా సార్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా బ్రాండింగ్ పరంగా కావచ్చు, మార్కెటింగ్ పరంగా కావచ్చు, ట్రైనింగ్ ప్రకారంగా కూడా చూసుకున్నా అండ్ కొన్ని కొన్ని నేమ్స్ తోటే మనం కనెక్ట్ అవుతూ ఉంటాం.
అంతే.
And Hyderabad Irani chai, Irani chai plus Hyderabad మన చాయ్ అండ్ మన దగ్గర దొరుకుతుంది అండ్ ఆ ఫ్లేవర్ ఇక్కడ మిస్ అవ్వకుండా ఉంటుంది అన్నారు కాబట్టి పర్సనల్గా నేను కూడా ఒకసారి టేస్ట్ చేయాలి అనుకుంటున్నాను.
Yes, correct. Yes yes,
ఇలా ఎవరైనా కూడా ఫ్రాంచైజ్ తీసుకోవాలి అనుకుంటే, దాని గురించి డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఏ విధంగా అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉంది సార్?
100. Hyderabadi Irani చాయ్తో పార్ట్నర్షిప్ చేయాలి అంటే చిన్న విషయం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తాను, ఇది ఒక 19th century old tradition. అంటే మన ఇంట్లో మనం పూజలు చేస్తామో, మనం చిన్న చిన్న పనులు చేస్తామో, అండ్ అవన్నీ కూడా మనకు డీటెయిలింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ డీటెయిలింగ్లోనే హైదరాబాద్ ఇరానీ చాయ్ కూడా ఉంది. సో ఆ డీటెయిలింగ్తో పాటు మీరు పార్ట్నర్ అవ్వాలి అండ్ మీ భవిష్యత్తుని మీరు గ్రో అవుతూ చూడాలి అనుకుంటే నేను ఒక సింపుల్ ప్రొసీజర్ చెప్తా. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి. టీం మీకు పూర్తి సహాయాన్ని అందజేస్తారు. ఎందుకంటే మిగతా డీటెయిల్స్ మొత్తం కూడా మీకు ఆ టీం దగ్గర ఉంటుంది, వాళ్ళే మీకు పూర్తి సపోర్ట్ ఇస్తారు. సో లేట్ చేయకుండా ఇమ్మీడియట్గా అప్లై చేయండి. ఎందుకంటే అప్లై చేసిన తర్వాత స్క్రీనింగ్ చేస్తారు కాబట్టి ఒక క్వాలిటీ అనేది మెయింటైన్ చేసినప్పుడు వచ్చే ఆ ఫ్రాంచైజీ ఓనర్ కూడా అంతే కల్చరల్గా స్ట్రాంగ్ ఉండాలి, ట్రెడిషనల్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, లేదంటే ఫ్రాంచైజీ ఇవ్వరు. అది మీరు జాగ్రత్త పడండి. ఓకేనా?
Thank you sir, thank you so much.
Welcome Sirisha.
So చూసారు కదా, మరి మీకు కూడా ఇలాంటి Hyderabad Irani Chai franchise business కావాలి, దాని గురించి డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.